హలో ఎవ్రీవన్, నా చేతిలో ఏంటి అని కదా చూస్తున్నారు. వీటిని తాటిపళ్ళు అంటారు. తాటి ముంజలు అయిపోయిన తర్వాత మనకు తాటిపళ్ళు అయితే దొరుకుతాయి. మాకైతే లక్కీగా ఈ తాటిపళ్ళు అయితే దొరికినాయండి. సో దీంతో ఏం చేస్తున్నాను కదా మీ డౌట్, తాటి రొట్టె ప్రిపేర్ చేస్తున్నా. దీనికోసం తాటిపళ్ళలో ఉన్న పల్పునంతా తీసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ రవ్వ నానబెట్టి పెట్టుకున్నాను. ఇడ్లీ రవ్వ ఇలా వేసేసుకున్న తర్వాత తగినంత బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకొని ఒక అరిటాకు తీసుకుని అరిటాకు ఆయిల్ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అంతా ఇందులో వేసేసుకోవాలి. దీనిపైన కూడా ఒక అరిటాకుకి ఆయిల్ అప్లై చేసుకుని వేసేసుకోవాలండి. మొత్తం కంప్లీట్గా కవర్ చేసేయాలన్నమాట. ఇప్పుడు పొయ్యి అంటించుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఎక్కువ మంట మీద ఉడకకూడదు, మోస్ట్లీ ఇది నిప్పుల మీదే ఉడకాలి. పొయ్యి ఆపేసి నిప్పుల మీద పెట్టాను నేను. ఉడికిన తర్వాత నెక్స్ట్ డే అన్నమాట ఇలా cake ప్రిపేర్ అవుతుంది. దీని టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి.